Hi friends, welcome to our channel. అరుతో బాగి ఇలా చెప్తూ ఉంటుంది, ఊరుకుండక్క, నా పిల్లల్ని నేను అమ్మగా కాపాడుకోవటం కూడా ఇది కూడా ఒక గొప్పేనా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అరు అయితే బాగిని చూసి చాలా ముచ్చట పడుతూ ఉంటుంది. సరే మిస్సమ్మ, నేను వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళటంతో మిస్సమ్మ లోపలికి వెళ్తుంది. అమర్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళడానికి కిందకి వస్తాడు. ఏంటండి అప్పుడే రెడీ అయిపోయారు, వెళ్ళిపోతున్నారా అని అడుగుతూ ఉంటుంది. అవును మిస్సమ్మ, ఫోన్ వచ్చింది, వాళ్ళు దొరికారట, నేను వెళ్ళాలి అర్జెంటుగా అని చెప్తూ ఉంటాడు. సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఏమీ చెప్పలేక మౌనంగా అలా మిస్సమ్మని చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. మనోహరి వీళ్ళిద్దరినీ చూసి చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక మిస్సమ్మ అర్థం చేసుకుంటుంది, ఈయన ఏదో చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు అని ఆలోచించి అమర్ వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ అని అడుగుతూ ఉంటాడు. మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అని అడుగుతూ ఉంటుంది. అంటే చాలా thanks Missamma, నువ్వు అందరినీ కాపాడావు కదా అని అడుగుతూ ఉంటాడు. అదేంటండి నాకు thanks చెప్తున్నారు, నా పిల్లల్ని కాపాడుకోవటం నా బాధ్యత కదా, దానికి కూడా thanks చెప్తారేంటి అని అడుగుతూ ఉంటుంది. అరు అక్క మీ బాధ్యత, పిల్లల బాధ్యత, అత్తయ్య మామల బాధ్యత అందరిది నాకు అప్పచెప్పి వెళ్ళింది. వాళ్ళకి ఏమీ అవ్వకుండా చూసుకునే బాధ్యత నాదండి, మీరేమీ టెన్షన్ పడొద్దు, నా మీద నమ్మకం ఉంచండి అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఏమైనా చెప్పాలా అని అడుగుతూ ఉంటుంది మిస్సమ్మ. అంటే అది అని చెప్పబోతూ ఉంటాడు. అమర్ చేతులు పట్టుకుని బాగి ఇలా అంటుంది, ఏమండి మీరు ఏమీ చెప్పకపోయినా మీ మనసులోని మాట వెనుక ఉన్న ఆ మౌనం నాకు అర్థమవుతోంది, మీరేమీ టెన్షన్ పడొద్దు, నాది బాధ్యత అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు అమర్కి భరోసా ఇస్తూ ఉంటుంది. అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు మిస్సమ్మని చూసి. సరే నేను వెళ్ళొస్తాను మిస్సమ్మ అంటూ అమర్ బయలుదేరి వెళ్తూ ఉంటాడు. మనోహరి ఇదంతా చూసి తట్టుకోలేకపోతుంది. వీళ్ళిద్దరి అన్యోన్యత నేను చూడలేకపోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అమర్ వెళ్తూ వెళ్తూ మళ్ళీ వెనక్కి తిరిగి మిస్సమ్మ నాకు ఎదురొస్తావా అని అడుగుతూ ఉంటాడు. ఇక బాగి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక అమర్ బయలుదేరి రాథోడ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వెళ్తూ ఉండగా మిస్సమ్మ ఎదురొస్తుంది. అమర్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అరవింద్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక తన వెనకాతల ఉన్న వాళ్ళందరినీ కూడా కొడుతూ ఉంటాడు. ఒక్క ఆడదాన్ని హ్యాండిల్ చేయలేకపోయారా, పిల్లల్ని తీసుకురాలేకపోయారు, మీరెక్కడ దొరికారా నాకు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు తను చెప్తూ ఉంటాడు, ఆ అమరేంద్ర వాళ్ళ భార్యను ఒక షేర్ లెక్కన రెడీ చేశాడన్నా, పిల్లలు కూడా మామూలోళ్ళు కాదు, అక్కడ స్కూల్లో నన్ను అటాక్ చేశారు, అలా నాన్న అయితే గన్ పట్టుకొని రెడీగా కూర్చున్నాడు మమ్మల్ని వేసేయటానికి. వాళ్ళందరూ కూడా చాలా ధైర్యవంతులు, అమరేంద్ర వాళ్ళందరినీ అలా రెడీ చేశాడు అని చెప్పి గొప్పలు చెబుతూ ఉంటాడు. నీకు ఒక్క ఆడదాన్ని హ్యాండిల్ చేయలేకపోయావు, ఇప్పుడు వచ్చి నువ్వు ఇలా వాళ్ళ గొప్పల గురించి చెప్తున్నావారా, నీకు అసలు సిగ్గులేదా అని చెప్పి తిడుతూ ఉంటాడు. ఇక వాళ్ళందరూ ఏం చేయాలో చెప్పన్నా, ఇంకో ప్లాన్ చెయ్యి అని చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడు అరవింద్ అయితే ఇప్పుడు ఇంకా అలాంటి ఇలాంటి ప్లాన్లు వేయకూడదు, అసలైన ప్లాన్ని వెయ్యాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఏదో ఒక ప్లాన్ చేద్దాం, ఈసారి మామూలుది కాదు, నేను ఎలాగో అలా మనలో ఒకళ్ళం దొరికిపోదాము కావాలని చెప్పి ఎక్స్కర్షన్కి ప్లాన్ చేస్తున్నారు కదా, దొరికిపోతే అప్పుడు అమరేంద్ర రిలాక్స్ అయిపోతాడు. పిల్లలు ఎక్స్కర్షన్కి వెళ్తాను అని అడిగితే అమరేంద్ర ఖచ్చితంగా ఒప్పుకుంటాడు కాబట్టి మనం దొరికిపోయాం కాబట్టి ఎలాగైనా పంపిద్దాము అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వాళ్ళని ఎక్స్కర్షన్కి పంపించేస్తాడు. అప్పుడు వాళ్ళని అప్ మనం అటాక్ చేద్దాం అని ప్లాన్ వేస్తాడు. ఇది బాగుందన్నా, నేను ఎలాగైనా సరే హ్యాండిల్ చేస్తాను అని చెబుతూ ఉంటాడు. కానీ అమరేంద్రతో పాటు వాళ్ళ ఆవిడ కూడా లేకుండా ఉంటే నాకు ఇంకా ఈజీ అవుతుందన్నా అని చెప్తూ ఉంటాడు. ఇంకా ఈ ప్లాన్ని అమలు పరుస్తారు. అక్కడ అమ్ము, అంజు, ఆనంద్, ఆకాష్ అందరూ కూడా ఎక్స్కర్షన్కి ఇక మనం వెళ్ళలేమా అక్క అని ఆనంద్, ఆకాష్ అడుగుతూ ఉంటారు. ఏమోరా ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇక మనం వెళ్ళనట్టేనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మిస్ అమ్మ ఏదో ఒకటి చేస్తే బాగుండు, డాడ్ ఈవేళ వాళ్ళని పట్టుకుంటే మనం రేపు ఎక్స్కర్షన్కి వెళ్ళొచ్చు అని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. నేను లేకుండానే మీరు వెళ్ళిపోతారా అని చెప్పి అంజు అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఈ వీళ్ళ మాటలన్నీ కూడా మనోహరి వింటూ ఉంటుంది. ఎక్స్కర్షన్కి ఎలాగైనా సరే వీళ్ళు వెళ్ళేలాగా మనం ప్లాన్ చేయాలి అని ఆలోచిస్తుంది. ఇకప్పుడు లోపలికి వచ్చి చెప్తూ ఉంటుంది మనోహరి, వాళ్ళు ఎక్స్కర్షన్కి ఎలా చెడగొట్టాలో మనం ప్లాన్ చేద్దామని ఆలోచించి వీళ్ళ దగ్గరికి వస్తూ ఉండగా అమ్ము ఇక స్కూల్ ప్రిన్సిపల్కి ఫోన్ చేస్తుంది. మ్యామ్, మేము రేపు ఎక్స్కర్షన్కి రావటం కుదరదు మేడం, అర్జెన్సీ వచ్చింది అని చెప్పడంతో, లేదు అమ్మో, నువ్వు ఎక్స్కర్షన్కి రాకపోతే స్కూల్లో నీ ప్రెసిడెంట్ పోస్ట్ పోతుంది, అది ఆలోచించుకో అని చెప్పడంతో సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇప్పుడు ఎలా అక్క, నీ పోస్ట్ పోతుంది కదా, మరి ఏం చేద్దాం అని అడుగుతూ ఉంటుంది. ఇక అంజు అయితే సంతోషంతో డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. తీన్మార్ డ్యాన్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఆ దేవుడు ఉన్నాడమ్మో, నేను రాకుండా మీరు వెళ్ళిపోయి ఎంజాయ్ చేస్తారా, అందుకనే కావాలనే ఆ దేవుడు ఇలా ప్లాన్ చేశాడు అని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో మనోహరి వచ్చి, ఏంటి ఎక్స్కర్షన్ వెళ్ళటానికి ఆలోచిస్తున్నారా, అని అడుగుతూ ఉంటుంది. అవును, కానీ వెళ్ళలేం కదా, మా డాడ్ ఇంకా వాళ్ళని పట్టుకోలేదు, మేము వెళ్ళలేము, ఏం చేయాలి అని అడుగుతూ ఉంటుంది. మీరు వెళ్ళేలాగా నేను ప్లాన్ చేయనా? మీ డాడ్ వాళ్ళని పట్టుకున్నారు ఆల్రెడీ, ఈవేళ వెళ్ళారు పట్టుకోవటానికే, కాబట్టి మీరు ఎక్స్కర్షన్కి వెళ్ళొచ్చు అని చెప్తూ ఉంటుంది. అవునా, నిజమా? అయితే మేము వెళ్ళి మిస్సమ్మని అడుగుతాం అని అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు కలిసి కిందకి వెళ్తారు. మిస్సమ్మ వాళ్ళకి కాఫీ ఇస్తూ ఉంటుంది. సదాశివానికి, నిర్మలాకి, మిస్సమ్మ డాడ్ వాళ్ళని పట్టుకున్నారట కదా, మేము ఎక్స్కర్షన్కి వెళ్ళొచ్చా అని అడుగుతూ ఉంటుంది. అంటే డాడ్ వాళ్ళని పట్టుకోవటానికి వెళ్ళారు అని ఆలోచిస్తూ చెప్తూ ఉంటుంది. ఇక మనోహరి అంటుంది, ఏంటి మిస్సమ్మ ఇంకా ఒప్పుకోవా ఏంటి? పట్టుకున్నాడు కదా అమర్, అందుకే కదా వెళ్ళాడు, నువ్వు ఇంకా వద్దంటావేంటి? నిన్నేమో అలాగా వద్దు అన్నందుకు నా మీద అరిచావు, ఇప్పుడేమో మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావు, పిల్లల దగ్గర మార్కులు కొట్టేయడానికి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు కదా అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు సదాశివం కోపడుతూ ఉంటాడు. మనోహరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్న సిచ్యువేషన్ వేరు, ఇవాళ సిచ్యువేషన్ వేరు, దాన్ని దీన్ని ఎందుకు కలుపుతున్నావు అని చెప్పి కోప్పడుతూ ఉంటాడు. ఇకప్పుడు మిస్సమ్మ అంటుంది, నిన్న సిచ్యువేషన్ వేరు, నిన్న రాత్రి జరిగింది గుర్తుంది కదా, మళ్ళీ ఇప్పుడు రిస్క్ చేసి పిల్లల్ని మనం ఎలా పంపిస్తామో ఆలోచించాలి కదా, వాళ్ళ ప్రాణాలకి ఏమైనా జరిగితే అని ఆలోచిస్తూ చెప్తూ ఉంటుంది. ఏదేమైనా సరే పట్టుకున్నాడు కాబట్టి ఇంకా వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు అని మనోహరి చెప్తూ ఉంటుంది. పిల్లల దగ్గర మార్కులు కొట్టేయటానికి మిస్సమ్మ అలా మాట్లాడలేదు, మిస్సమ్మ ఒక తల్లిగా ఆలోచిస్తుంది, నువ్వు అలా కాదు కదా అని కోపడుతూ ఉంటాడు. ఇక మను అంటుంది, అయినా మీ డాడ్ ఒప్పుకోవాలి, మిస్సమ్మ ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత, మీరు వెళ్ళి మీ డాడ్ని ఒప్పించండి, ఖచ్చితంగా ఒప్పుకుంటారు అని మను పిల్లలకి ప్లాన్ చెప్తూ ఉంటుంది. అవును, ఒప్పుకోవాల్సింది డాడ్ కాబట్టి డాడ్ వచ్చాక మేము అడుగుతాము, నీ పర్మిషన్ ఏమీ అవసరం లేదు అని అంజు కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మిస్సమ్మ ఆలోచిస్తూ ఉంటుంది, ఇంకా ఎక్స్కర్షన్కి పిల్లల్ని పంపిస్తాడా అమరేంద్ర? ఇక చూద్దాం రానున్న ఎపిసోడ్లో.